నమస్తే అండి. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశ యావత్ ప్రజానీకానికి కూడా ఒక దివ్యమైనటువంటి, ఒక విలువైనటువంటి సందేశాన్ని రిక్వెస్ట్ చేస్తూ ప్రజానీకానికి తెలియజేశారు. అది చాలా మంచి విషయము. మనసున్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా దాన్ని ఆచరిస్తూ అదే మార్గం గుండా వెళ్ళాలి అని అందరికీ కూడా ఇది చెప్పే ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చేస్తారు, చేయాలి. మన దేశం కోసం, మన రైతుల కోసం, రైతన్నే రాజు అనేటటువంటి పేరును సార్థకం చేయాలంటే ప్రతి ఒక్కరూ దీనికి నడుం బిగించాల్సినటువంటి పరిస్థితి. అది దివ్యమైనటువంటి సందేశం. భారతదేశంలో 121 కోట్ల మందిలో కేవలం 10% మంది రోజుకు 10 రూపాయలు పెట్టి జ్యూస్ తాగితే ఒక నెలకు 3600 కోట్లు అవుతుంది సుమారుగా. అయితే పెప్సీ, కోకోకోలా డ్రింక్స్పై విదేశాలకు ఇవి వెళ్ళిపోతున్నాయి ఈ లాభాలు. పెప్సీ, కోకోకోలా కంపెనీల్లో ప్రతిరోజు 7,000 కోట్ల వరకు కూడా ఆ కంపెనీలకు చేరుకుంటున్నాయి. మరి అదే మన దేశంలో తయారైనటువంటి రసాలు, చెరుకు రసం, లేత కొబ్బరి నీళ్ళు లేదా ఇతర పళ్ళ రసాలు తాగితే అవి ఆరోగ్యాన్ని ఇస్తాయి, అవి విదేశాలకు వెళ్ళిపోకుండా ఆపగలుగుతాయి. ప్రతి నెల వెళ్ళేటటువంటి 7,000 కోట్లకు పైగా మన రైతులకు చేరుతాయి, మన రైతులు లబ్ధి పొందుతారు. ఆ విధంగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము అని ప్రధానమంత్రి గారు విలువైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ఇది చాలా మంచిది. అలా అయితే మన రైతులకు జీవనోపాధి కలుగుతుంది, రైతు కష్టాలు తీరుతాయి, రైతులు ఆత్మహత్యలు కూడా ఆగుతాయి, అంతే కదండి. ఈ విధంగా ఇలా తాజా దేశీయ రసాలను, పలరసాలను తాగితే ఆరోగ్యంతో పాటు 1 కోటి మంది వరకు కూడా వారికి జీవనోపాధి ఆదాయాన్ని ఇస్తుంది. 10 రూపాయలు లభించేటటువంటి రసం జ్యూసు 5 రూపాయలకే లభిస్తుంది. దేశీయ వస్తువులకు మద్దతు ఇవ్వండి, వాడండి వాటిని, మన దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయండి అని కోరుకుంటున్నారు. అలాగే దయచేసి ఈ సందేశం సుమారు ప్రతి ఒక్కరూ ముగ్గురికి లేదా అంతకు మించి షేర్ చేయండి, ఈ సమాచారాన్ని చేరవేయండి. అయితే ఈ సందేశాన్ని మీ ఫ్రెండ్స్, మీరు పనిచేస్తున్నటువంటి సమూహాలు, బంధువులకు, మిత్రులకు, ఇతరత్ర వాళ్లకు ఈ చేరవేయండి ఈ సమాచారాన్ని. ఈ ప్రవాహాన్ని ఆపొద్దు. భారతీయ వస్తువులను కొనండి, భారతీయ వస్తువులకు మద్దతు ఇవ్వండి, మన దేశాన్ని రక్షించండి. రైతే రాజు అనేటటువంటి పదాన్ని సార్థకం చేయండి. రైతు యొక్క త్యాగాన్ని అర్థం చేసుకోవాలి. వారి ఆత్మహత్యలు ఆపేటట్లుగా ప్రతి ఒక్కరిది బాధ్యత. కాబట్టి ఈ విధంగా చేయండి. దేశం కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది అని చెప్పారు ప్రధాని గారు. చాలా మంచి విషయము. అయితే భారతీయులందరూ కూడా విదేశీ వస్తువులను 90 రోజుల పాటు కొనుగోలు ఆపేస్తే మన దేశం ప్రపంచంలోనే రెండవ అత్యంత ధనిక దేశంగా అవతరిస్తుంది. ఇందులో సందేహం లేదు. కేవలం 90 రోజుల్లో 2 నుంచి 1 డాలర్తో సమానం అయిపోతుంది. మనం అందరము కలిసికట్టుగా చేయాలి. మన దేశం కోసం మనం నిలబడకపోతే మన సంపద విదేశాలకు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిది. మనము చాలా సందేశాలు, అట్లాగే జోకులు వేస్తాం, శుభాకాంక్షలు తెలియజేస్తాం, టిక్ టాకులు చేస్తాం, ఇట్లాగవన్నీ చేస్తాం కదా. దాని ప్రకారంగానే ఇది కూడా ఈ సందేశాన్ని, ఈ విలువైనటువంటి సందేశాన్ని ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఫార్వర్డ్ చేయాలి. అలాగే ఈ సందేశం భారతీయులందరికీ చేరేలాగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలి, సంకల్పించాలి, ఈ సందేశాన్ని ఫార్వర్డ్ చేయాలి అని కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత. నమస్తే.